ఓం శ్రీమతి నేనమ మీరు చేసే పూజలకి పుణ్యం లభిస్తుందా లేదా ఈ సంకేతాలతో తెలుసుకోవచ్చు మనం ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి మనం చేసే పూజలను దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే విషయాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు పూజలో కనిపించే శుభ సూచకాలు ఏమిటి పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి అని చెప్పుకున్నాం ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకుని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే ఊహించవచ్చు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కోసారి మన కంటి నుండి కన్నీళ్లు వస్తాయి మీకు తెలియకుండానే మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం ఇక మీ కష్టాలు తొలగిపోతున్నాయని సంకేతం మీరు చేసే పనుల్లో విజయ సాధిస్తారని చెప్పవచ్చు శకరణ శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చేయి కాలుతుంది ఇది అశుభ సంకేతం పూజలో మీ చేయి కాలితే పూజ సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం నిండు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని మీ కోరికలని నెరవేరుతాయని సంకేతం పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తాము అయితే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం ముందు నుండి పువ్వులు కింద పడుతుంటాయి మతపరంగా ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం మీరు ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజలకు సంతోషంగా ఉన్నాడని మీ ఇంటికి మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం ఈ పువ్వులను దేవతలు ఆశీర్వాదంగా భావించాలి ఇలా దేవుని పటాల నుండి పడిన పువ్వులను మీతో ఉంచుకోండి ఈ పువ్వును ఒక ఎరుపు వస్త్రంలో వేసి అందులోనే ఒక రూపాయ నాణ్యము కొన్ని బియ్యము పోసి మూట కట్టండి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేయటం వల్ల మీ ఇల్లంతా ఎల్లప్పుడూ డబ్బుతో నిండిపోతుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు అలాగే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు సడన్గా ఆవలింతలు వస్తూ ఉంటాయి పూజ సమయంలో పదే పదే ఆవలిస్తే చాలా అశుభంగా చెబుతారు పూజలు ఆవలింతలు మొదలైతే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం ఇంట్లో దేవుని పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు నిలబడి పూజ చేయటం అసలు శ్రేయస్కరం కాదు ఈ విధంగా పూజించడం వల్ల మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చేయకండి కూర్చుని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి అలాగే ఇంట్లో పూజ చేసే స్త్రీల స్త్రీలు తలపైన వస్త్రం వేసుకుని పూజ చేయాలి ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి కుంకుమ చేతుని జారిపోతుంది పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్యలు ఏర్పడతాయని సంకేతం ఇలా కుంకుమ కింద పడినప్పుడు దానిని చీపురుతో ఓడ్చకుండా చేతితో శుభ్రం చేసి ఆ కుంకుమను పాత్ర నీటిలో కలిపితే ఇలాంటి దోషము ఉండదు అలాగే అప్పుడప్పుడు పూజ చేసే సమయంలో దేవుడి ముందు వెలిగించాల్సిన దీపం పొరపాట్లు కొండెక్కుతుంది ఇలా జరగడం కూడా అశుభంగా భావిస్తారు దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం ఇటువంటి సమయాలలో దేవుడికి దండం పెట్టుకుని తిరిగి బోం అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఇలాంటి దోషము ఉండదు అలాగే ఇంట్లో దీపారతం చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని అనుగ్రహం ఉందని సంకేతం మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని దేవుడి అశస్సులు మీ ఇంటిపైనే ఉంటున్నాయని అర్థం మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు కాబట్టి మీ పూజగదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని డబ్బు సమస్యలని తొలగిపోతాయని సంకేతం పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని శుభ సూచకం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని మీ సమస్యలన్నీ తీరి తీరిపోతాయని అర్థం అలాగే పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది ఇలా అస్సలు రాకూడదు దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి అంతేకాని శబ్దం చేస్తూ వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం దీపం నుండి శబ్దం రాకూడదు అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందారని అర్థం పూజలో వెలిగించే దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి పూజలో దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షంతలు వేయాలి అలాగే దేవునికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించి కొత్త కొబ్బరికాయని కొట్టండి ఇలా చేయటం వల్ల ఇలాంటి దోషము ఉండదు అలాగే దేవాలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడి విగ్రహం ముందు నీటితో శుభ్రం చేసి దేవుడి విగ్రహాన్ని మంచినీటితో శుభ్రం చేసి ఆ తర్వాతే మరో కొబ్బరికాయని కొట్టండి వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజ సామాగ్రిని మీ కుడి పెట్టుకోవాలి ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే పూజలో ఉపయోగించే పండ్లు పువ్వులు మంచినీరు శంఖము వంటి వస్తువులను మీ ఎడమవైపున పెట్టుకోవాలి మనం నిత్యం చేసే పూజలో ఈ నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి కుంకుమకు దైవశక్తి ఉంటుంది కుంకుమ పెట్టుకోకుండా దేవుడిని పూజిస్తే అసలు ఎలాంటి పుణ్య ఫలితము లభించదు మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి మీ ఇంటి దగ్గర పక్షి కూడా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం ఆకస్మిక ధనాన్ని పొందబోతున్నారని అర్థం ఈ విధంగా మీరు లక్ష్మీదేవికి భగవంతు మనం నమ్ముకున్న ఇరవేల్పుకి పూజించండి భక్తి శ్రద్ధలతో చేయండి మీ కోరికలు తీరుతాయి అందరికీ నమస్కారం